మొదటి అధ్యాయంలో మొదటి అధ్యాయంలోనే శ్లోకం ఇది.
హుహు.
అయనేషు చ సర్వేషు యథాభాగం అవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. ఓ సంజయ, ధర్మక్షేత్రంలో కురుక్షేత్రంలో సమావేశమై ఉన్నటువంటి నా వాళ్ళు అయినటువంటి కౌరవులు, నా తమ్ముడు కొడుకులైనటువంటి పాండవులు యుద్ధోత్సాహులై ఏమి చేశారు నాకు తెలియదు. సం అనగానే సంజయుడు తనకున్న దివ్య దృష్టిని చూపించి స్క్రీన్ వేశాడు సినిమా. అలా చూసుకో చూడు అన్నట్టుగా అతనికి అర్థమయ్యేలా కన అతను గుడ్డివాడు కదా, అతను దివ్య దృష్టితో చూస్తున్నాడు. కరెక్ట్గా ఆ ప్రశ్న వేసేటప్పుడు ఏం జరిగింది అనేది కదా ఇంపార్టెంట్. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. కరెక్ట్గా ఆ టైంలో ఏం జరిగిందంటే చూడండి, సంజయుడు అడగగానే ఎవరు అడిగారు? దుర్యోధనుడు అడిగాడు, సారీ ధృతరాష్ట్రుడు అడిగాడు సంజయుడు, అవునా? ఇప్పుడు ఒక సంజయుడు మీరే అనుకోండి, మీరేం చెప్తారు?
హ్మ్.
కురుక్షేత్ర రంగంలో ఎవరి గురించి చెప్పాలి, ఎవరి గురించి మొదలు పెట్టాలి?
అంటే అడిగిన ప్రశ్న వల్ల
అడిగిన ప్రశ్న ఏంటి? కురుక్షేత్రంలో ఏం జరుగుతుందో చెప్పబోయా, మా వాళ్ళు పాండవులు ఏం చేస్తున్నారు అని అడిగాడు.
ఆ!
మీరే సంజయుడు అయితే ఎవరి దగ్గర నుండి మొదలు పెడతారు?
భీష్ముడి దగ్గర నుంచే కదా! పెద్దోడు కాబట్టి.
భీష్ముడి దగ్గర ఎందుకు మొదలు పెడతారు?
దుర్యోధనుడి దగ్గర నుంచి. అంటే
ఆ దుర్యోధనుడు పెద్ద కొడుకు కదా,
హ్మ్. అంటే వాడి మీదనే కదా డిపెండ్.
అదే
దుర్యోధనుడి మీదనే కదా డిపెండ్.
ఆ అదే కమ్యూనికేషన్ స్కిల్స్ అంటారు. రాజు ఇప్పుడు అడగగానే పాండవులు అలా గొప్పగా ఉంటున్నారు, గొప్ప సైన్యంగా ఉంటుంది అన్నాడు అనుకోండి, రెండో క్షణం తలకాయ తీసేస్తాడు, ఒక వాటేసుకుంటాడు అంతే, ఆయన ఏం చేయడు పాపం.
హ్మ్. హ్మ్.
ధృతరాష్ట్రుడు కోపం వచ్చింది అనుకోండి, ఒక అగ్గిచ్చి వదిలిపెడతాడు.
ఆ! వాడికి ఫే ఆయనకి
అర్థమైందా?
ఫేవరబుల్‌గా చెప్పాలి.
ఆ ఇప్పుడు దుర్యోధ ధృతరాష్ట్రుడు కోపం వచ్చింది అనుకోండి, తిట్టడు కొట్టడు ఏమి చేయడు, ఒక హగ్గిచ్చి వదిలిపెడతాడు. సో అందుకని ఇప్పుడు పాండవుల సైన్యాన్ని గురించి చెప్పాలి.
హ్మ్.
పాండవుల సైన్యం బ్రహ్మాండంగా ఉంది, అద్భుతంగా ఉంది అంటే గొడవ వస్తుంది. చూడండి, భగవద్గీత అంటే భగవద్గీత అంటే కమ్యూనికేషన్ స్కిల్స్, రాజుతో ఎలా మాట్లాడాలి. సంజయుడు దుర్యోధనుడు మాట్లాడినట్టుగా పాండవుల సైన్యాన్ని వర్ణించడం అనేది ఓపెనింగ్ సీన్.
హ్మ్.
చప్పట్లు కొట్టాలి ఇప్పుడు. అంటే ఎంత తెలివి, ఎంత తెలివి ఉపయోగించాడు చూడండి.
బతకనేర్చాలి.
మామూలు చదివితే ఏం ఎంజాయ్ చేస్తాం భగవద్గీతని,
లౌకికం.
ఏం ఎంజాయ్ చేస్తాం చూడండి ఎట్లా చెప్తున్నాడు. పశ్యైతాం పాండుపుత్రాణాం, పశ్యైతాం పాండుపుత్రాణం, పాండుపుత్రుల్ని ఏతాం పాండుపుత్రాణం పశ్య చూశాడు. ఎవరు చూశారు? దుర్యోధనుడు. దుర్యోధనుడు ద్రోణాచార్యుడి దగ్గరకు వచ్చి చూపిస్తున్నాడు. పశ్యైతాం పాండుపుత్రాణం ఆచార్య మహతీం చమూ. ఆ గొప్ప సైన్యాన్ని చూడవయ్యా ఆచార్య, అసలు ఏం సైన్యం అది, ఎంత బ్రహ్మాండంగా ఉంది సైన్యం అని ఎవరు అంటున్నారు? దుర్యోధనుడు అంటున్నాడు.
హ్మ్.
అదే సంజయుడు డైరెక్ట్గా పాండవుల సైన్యాన్ని పొగిడితే అంతకు మించిన దరిద్రమైన కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండవు, అవునా కదా? చూసారా ఎంత గొప్పగా ఉంది. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చము వ్యూఢాం ద్రుపద పుత్రేణ తవ శిష్యేణ ధీమత. వ్యూహబద్ధంగా అద్భుతంగా సైన్యాధ్యక్షుడుగా ఉన్నాడు ఒకడు ద్రుపదుడు. ద్రుపదుడి కొడుకు దుష్టద్యుమ్నుడు.
హ్మ్.
వాడెవరో నీ స్నేహితుడే కదా, నీ వాడే కదా అని ఒక సూది పెట్టి గుచ్చుతారు చూసారు అట్లా.
హ్మ్.
పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చము వ్యూఢాం ద్రుపద పుత్రేణ ద్రుపద పుత్రేణ. హలో, అర్థమైందా?
హ్మ్.
పశ్యైతాం పాండుపుత్రాణం ఆచార్య ఏతాం పశ్య ఏతాం పాండుపుత్రాణం పశ్య పశ్యైతాం పాండుపుత్రాణం ఆచార్య మహతీం చము వ్యూఢాం ద్రుపద పుత్రేణ తవ శిష్యేణ ధీమత ధీమత తవ శిష్యేణ ద్రుపద పుత్రేణ వ్యూఢాం, నీ శిష్యుడైనటువంటి ధీమంతుడైనటువంటి ద్రుపద పుత్రుని చేత వ్యూహబద్ధమైనది ఆ సైన్యం.
హ్మ్.
ఏతాం మహతి సైన్యం వ్యూఢాం ద్రుపద పుత్రేణ, వ్యూహబద్ధముగా ద్రుపద పుత్రుడి చేత ఆ వ్యూహాన్ని నిర్మించబడింది.
హ్మ్. నిర్మించబడింది. నిర్మించబడింది.
ఆ చూసావా ఎంత బాగుంది, ఎంత అద్భుతంగా ఉంది, ఎంత గొప్పగా ఉంది.
ఇది the best communication. రాజుతో ఎలా మాట్లాడాలి అని మనకి ఈ శ్లోకాలు చెప్తారు. తర్వాత మీ వరుసగా సైన్యం ఎట్లాంటి సైన్యం, అక్కడ భీముడితో అర్జునుడితో సమానమైన వాళ్ళు ఉన్నారు అక్కడ అందరు, ప్రతి ఒక్కళ్ళు భీష్ముడితోనూ అర్జునుడితోనూ భీష్మార్జున సమాయుధం అంటాడు. అర్థమవుతుంది? సో అంతమంది సైన్యం ఉన్నారయా, అందరూ ఎవడికి ఎవడు తక్కువ కాదు, అందరూ అర్జునుడితోనూ భీముడితోనూ సమానంగా ఉన్నారు అని ఎవరు అంటున్నారు? దుర్యోధనుడు అంటున్నాడు, నాట్ సంజయ. ఈ మాటలు సంజయుడు నేరుగా చెప్తే ధృతరాష్ట్రుడికి ఒక హగ్గిచ్చి వదిలి పెడతాడు. అందుకని ఏం చెప్తున్నాడు, ఇది నేను చెప్తున్నది కాదయ్యా, నీ కొడుకే చెప్తున్నాడు, నీ పెద్ద కొడుకే చెప్తున్నాడు, దుర్యోధనుడే చెప్తున్నాడు. అర్థమైందండి? అలా వాళ్ళ సైన్యం గొప్ప గురించి చెప్పేసిన తర్వాత దుర్యోధనుడు ఏమంటున్నాడు ద్రోణాచార్యుడితో, అస్మాకం తు విశిష్టాయే తాన్ని బోధద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సన్యార్థం తాన్ బ్రవీమితే. ఎక్కడైనా సరే దుర్యోధనుడికి ఈగో అయితే తగ్గదు. ఈ ఈ వీళ్ళందరి సైన్యం వర్ణిస్తున్న సమయంలో ధృతరాష్ట్రుడికి డౌట్ వచ్చింది, మన వాడైతే ఎదుటోటి సైన్యాన్ని పొగడ్డు కదా, ఎందుకు పొగుడుతున్నాడు, డౌట్ వచ్చింది. డౌట్ రావడం రావడం మనోడు చెప్పేశాడు, అస్మాకం తు విశిష్టాయే, ఏ విశిష్టాహ అస్మాకం తు, విశిష్టమైనటువంటి సైన్యములు మనకు కూడా ఉన్నారు. తాన్ని బోధ, వారి గురించి నీకు చెప్తా. అర్థమైందండి? అస్మాకం తు విశిష్టాయే తాన్ని బోధ
ద్విజోత్తమ
ద్విజోత్తమ ఆహా
నాయక మమ సైన్యస్య మమ సంజ్ఞార్థ సంజ్ఞార్థం తాన్ బ్రవీమి.
నాయక మమ సైన్యస్య నాయకాః సన్యార్థం తాన్ బ్రవీమితే. గుర్తు కోసం చెప్తా, నీకేం తెలియదని కాదు, మర్చిపోయావని కాదు, మతి మరుపు వచ్చింది కాదు, పెద్దోడు అయిపోయావు, నీకేమన్నా మెమరీ లాస్ అట్లాంటిది ఏదో ఉంటుందని కాదు, నీకు తెలుసు మన వాళ్ళల్లో ఎవడెవడు బలవంతుడు ఎవడెవడు గొప్పోడు నీకు తెలుసు. గుర్తు కోసం చెప్తా, ఈవెన్ దుర్యోధనుడైనా సరే తన దగ్గర ఉండేటటువంటి పని వాళ్లతో ఎలా మాట్లాడాలి, రాజు కింద వాళ్లతో ఎలా మాట్లాడాలి, ఇక్కడ
ఉమ్.
రాజుతో కింద వాడు ఎలా మాట్లాడాలి మొదటి శ్లోకంలో చెప్పేశారు. ఇప్పుడు కింద వాడితో రాజు ఎలా మాట్లాడాలి, తన పని చేయించుకోవాలి కదా, అవునా కదా? పని చేయించు రాజు సేవకులతో ఎలా మాట్లాడాలో చూస.
కార్యాచరణ.
ఇది ఇంతకు మించిన లౌకికంగా ఇట్లా సమన్వయం ఇట్లా లౌకికంగా సమన్వయం చేయొచ్చు, ఆధ్యాత్మికంగా సమన్వయం చేయొచ్చు, ఆరోగ్యపరంగా సమన్వయం చేయొచ్చు, అన్ని రకాలుగా సమన్వయం చేయగలిగే గ్రంథం ఏముంటుంది చెప్పండి?
ఏముంటుంది చెప్పండి
ఎవరికి ఎంత చేతనైతే అంత.
అసలు? ఏంటి ఆ విచిత్రం ఏంటి అసలు అర్థం కాదు. ఆ భగవద్గీతలో ఉండే మహత్వ ఏంటి?
హ్మ్.
ఆ భగవద్గీత అసలు ఏంటి అసలు? ఒక శ్లోకాన్ని పది రకాలుగా చెప్తా నేను, బెట్గా చెప్తా, పది రకాలుగా చెప్తా ఒక శ్లోకాన్ని. ఒకటి హెల్త్ పరంగా చెప్తా, ఒకటి మానసిక స్థిరత్వం కోసం చెప్తా, ఒకటి ఇంట ఇంటలెక్చువల్ స్థాయిలో చెప్పొచ్చు, ఒకటి ఆత్మవిశ్వాసం పెంచుకోవడానికి చెప్పొచ్చు, ఒకటి ఆధ్యాత్మికం పెంచుకోవడానికి చెప్పొచ్చు, ఒకటి జ్ఞానాన్ని పెంచుకోవడానికి చెప్పుకోవచ్చు, ఒక స్థాయిలో సమృద్ధిని పొందడానికి చెప్పుకోవచ్చు, ఒక దాంట్లో లా ఆఫ్ అట్రాక్షన్ కోసం చెప్పుకోవచ్చు, ఒక దాంట్లో మేనిఫెస్టేషన్ కోసం చెప్పుకోవచ్చు, ఒక దాంట్లో భగవంతుడి సన్నిధానం కోసం చెప్పుకోవచ్చు. ఏంది ఏమని చెప్పాలి? ఆదిశేషుడికైనా వర్ణించడం కుదురుతుందా భగవద్గీత ఇంత గొప్పది అని? ఏమండి, మామూలు మేధస్సు, ఈ మామూలు మానవ మెదడుకే అసలు ఆ శ్లోకాల సమన్వయం చూస్తా ఉంటే గగ్గురు పొడుస్తుంది కదా. ఎన్ని రకాలుగా చెప్పుకోవచ్చు అండి. అంటే మొదటి శ్లోకాల్లోనేమో రాజుతో బంటి ఎలా మాట్లాడాలి, తర్వాత శ్లోకాల్లో సైనికులతో రాజు ఎలా మాట్లాడాలి, తన కార్య లక్ష్యాన్ని కార్యాన్ని సిద్ధించుకోవాలి కదా వీళ్ళతోటే. సో నిన్ను అవమానించేటట్టుగా మాట్లాడట్లేదు, నీ గుర్తు కోసం చెప్తా అంటాడు. భవాన్ నువ్వు ముందు నువ్వే ద్రోణాచార్యుడు, భీష్మస్య కృపస్య అని చెప్పి తర్వాత చివరిలో భవాన్ అని పెట్టకూడదు. సో అందుకని భవాన్ నువ్వు అని నీకు మొదటి పీట వేసి తర్వాత భీష్మస్య, భవాన్ భీష్మశ్చ కర్ణస్య కృపస్య సమితింజయ అశ్వత్థామ వికర్ణస్య సౌమదత్తిర్ జయద్రథ, వీళ్ళందరూ మన సైన్యం అని చెప్పి ఏం చెప్పాడు?
అదే.
అన్యే చ భావశూరా మదర్థే త్యక్త జీవితా నానాశస్త్ర ప్రహరణా సర్వే యుద్ధ విశారదాః. ఏమనుకుంటున్నావు? వీళ్ళే అనుకుంటున్నావు ఏంది? చాలా మంది ఉన్నారు మగోళ్ళు నా వెనక, అవసరమైతే నా కోసం చావడానికైనా సిద్ధపడతారు, పారిపోయే టైపు కాదు. యుద్ధంలో అవసరమైతే నా కోసం చచ్చిపోవడానికైనా సిద్ధపడతారు. అనేక రకాల శస్త్ర అస్త్ర నైపుణ్యం కలిగిన వాళ్ళు, కోవిదులు, విశారదులు నా వెనకున్నారు, మన సైన్యంలో ఉన్నారు అని చెప్తున్నాడు. అర్థమైందండి? ఇంకా ఏం చెప్తున్నాడు? అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం.
అపర్యాప్తం.
అపరిమతం అపరిమితమైన మన సైన్యాన్ని భీష్ముడు రక్షిస్తున్నాడు. ఏం భీష్ముడు అంటే ఆషామాషి కాదు కదా, పరమశివుణ్ణైనా సరే యుద్ధంలో నిలబెట్టి యుద్ధం చేయగలిగేటటువంటి యోధుడు భీష్ముడు. పరమశివుడు వచ్చినా సరే ఓటమి ఓటమికి తల ఒగ్గని వాడు ఎవడన్నా ఉన్నాడు భూమి మీద అంటే అది భీష్ముడు.
మామూలు సైన్యమా? అపరిమితమైన సైన్యం. ఈ అపరిమితమైన సైన్యానికి భీష్ముడు రక్షణగా ఉన్నాడు. పర్యాప్తం తు ఇదమే తేషాం, అతి పర్యాప్తమయ్యా, పరిమితమైనది, తక్కువ సైన్యం కలిగినది ఈ సైన్యం. ఏ ఈ సైన్యానికి బలం భీమాభిరక్షితం, భీముడు రక్షిస్తున్నాడు పాండవుల సైన్యాన్ని. పాండవుల సైన్యం అన్న ఎక్కువ ఉందా? లేదు, తక్కువ. ఏడు అక్షరం, మందన్నా పదకొండు అక్షరం. అర్థమైందా? చెప్పేసి అద్భుతమైన శ్లోకం. అయనేషు చ సర్వేషు యథాభాగం అవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి, భవంతః సర్వ ఏవ హి. భగవానుడికి అర్జునుడు నమస్కారం చేస్తాడు ఒకసారి విశ్వరూప దర్శనం అయిపోయాక. ఎలాంటి నమస్కారం తెలుసా నీకు? నించొని నమస్కారం, దిక్కులన్నిటికీ నమస్కారం, ఆత్మ నమస్కారం, పడుకోని నమస్కారం, నించొని నమస్కారం, వెనక నమస్కారం, ముందు నమస్కారం, అన్నిటికీ నమస్కారం మహాప్రభో అంటాడు. ఎందుకు అట్లాంటివి ఎందుకు అన్నాడంటే అన్ని చోట్ల ఆయనే కనపడుతున్నాడు, సందు లేదు. ఇటు చూస్తే ఇక్కడే, ఇటు చూస్తే ఇక్కడ, కింద చూస్తే పైన చూస్తే అన్ని చోట్ల నమస్కారం. ఇంక ఎట్ట పెట్టాలి? అవునా కదండి? చూడండి ఎంత గొప్పగా విశ్వరూప దర్శనం అయిపోయిన తర్వాత నీకు నమస్కారం అంటే సరిపోతుంది, కానీ అట్లా కాదు. పైన నమస్కారం, కింద నమస్కారం, దిక్కుల నమస్కారం, అన్ని వైపులా నమస్కారం అంటున్నాడంటే అర్థం ఏంటి? ఎటు చూస్తే అటు కనపడుతున్నాడు స్వామి. విశ్వరూపం అది. మనకి ఈ శ్లోకం అర్థం తెలిస్తే అయనేషు చ సర్వేషు యథాభాగం అవస్థిత భీష్మమేవాభి భీష్మమేవాభి భీష్మాభిరక్షంతు భవంత సర్వయవై.
రక్ష రక్షంతు.
ఈ శ్లోకాన్ని గనక మీరు అర్థం చేసుకుంటే లేచి ఉన్న పళంగా లేచి మనం కూడా అట్లా నమస్కారం పెట్టుకుంటాం. అర్థమైందా? A normal human character. ఈ శ్లోకాన్ని ఒక నార్మల్ సాధారణమైనటువంటి ఒక మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని ఈ శ్లోకం చెప్పినంతగా ఏ ఏ శ్లోకం చెప్ప, ఏ విధమైనటువంటి గ్రంథం చెప్ప. ఓన్లీ భగవద్గీత అనేది ఒక మనిషిని చదివేసింది. అర్థమైందండి? మనిషిని పూర్తి స్థాయిలో చదివేస్తే తప్ప ఈ శ్లోకం రాదు. ఈ శ్లోకం చెప్పలేరు ఎవరు.
అర్థమైందా? ఒక మనిషిని, వాడి యొక్క మనస్తత్వాన్ని, వాడి యొక్క భావజాలాన్ని, వాడి యొక్క బలహీనతని, బలాలని, వాడి యొక్క ఆధ్యాత్మికతని, వాడి యొక్క జ్ఞానాన్ని, వాడి యొక్క యాటిట్యూడ్ని అన్నిటినీ కాచి వడబోసి అంత స్థాయిలో అర్థం చేసుకుంటే తప్ప ఈ శ్లోకం చెప్పడం అనేది సాధ్యం కాదు ఎవరికి. అర్థమైందా? అయనేషు చ సర్వేషు చెప్పండి. అయనేషు
అనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు.
యథా చదవకూడదు, అట్లా చదవకూడదు. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమే అట్లా చదవకూడదు. అర్థం అర్థం చేసుకుంటూ చదవాలి. భావ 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 భావసహితంగా అధ్యయనం చేయాలి. మనకు అర్థం కావాలి కదా. అయనే
అయనేషు చ సర్వేషు యథా భాగ
ఆపండి, అయిపోండి, అటు వెళ్ళిపోకూడదు. శ్లోకాలు అనేవి ఎక్కడ ఆపాలో అక్కడ ఆగాలి, స్పేస్ ఇవ్వాలి, విశ్రాంతి తీసుకోవాలి అక్కడ. అయనేషు చ సర్వేషు అయిపోయింది, ఆగిపోండి, కాస్త శ్వాస తీసుకోండి, తొందరపడకూడదు, అమృతం అక్కడ ఉంది. అయనేషు చ సర్వేషు
సర్వేషు అయనేషు చ సర్వేషు
యథాభాగం యథాభాగం అవస్థిత
యథా భాగం అవస్థితాః
భీష్మమేవాభిరక్షంతు
భీష్మమేవాహమేవాభిరక్షంతు భవంతః సర్వ
భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. ఆహా, ఎన్ని నమస్కారాలు పెట్టారు సార్ మహానుభావుడు. మనిషి తన మూర్ఖత్వాన్ని అన్ని స్థానాల్లో నిలుపుకుంటూ రక్షించుకుంటాడని చెప్తుంది శ్లోకం. ఇదొక సమన్వయం. ఇట్లా ఈ శ్లోకాన్ని ఎన్ని రకాలుగా సమన్వయం చేస్తే అంత స్థాయిలో అమృతాన్ని తీసుకోవచ్చు. సంగీత పరంగా చదువుకున్నాం అనుకోండి, మంచిగా చక్కగా హమ్ చేసుకోవచ్చు, అప్పుడప్పుడు హమ్మింగ్ చేసుకోవచ్చు. అయనేషు చ సర్వేషు యథాభాగం అవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి, భవంతః సర్వ ఏవ హి. మనం మన మూర్ఖత్వాన్ని అన్ని స్థానాల్లో నిలుపుకుంటూ రక్షించుకుంటాం. ఇది ఒక సమన్వయం.
ఇది ఒక జ్ఞానం.
హ్మ్.
ఇలా రకరకాలుగా మనం సమన్వయం చేసుకోవచ్చు. ఎనర్జీ పరంగా సమన్వయం చేసుకోవచ్చు, కుండలిని పరంగా సమన్వయం చేసుకోవచ్చు, లా ఆఫ్ అట్రాక్షన్ పరంగా సమన్వయం చేసుకోవచ్చు, మేనిఫెస్టేషన్ పరంగా సమన్వయం చేసుకోవచ్చు, లౌకికంగా సమన్వయం చేసుకోవచ్చు. హెల్త్ కూడా మన లోపల ఉండేటటువంటి హెల్త్ పరంగా మన లోపల ఉండేటటువంటి ఆ నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది అన్ని స్థానాల్లోకి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా పాకి ఎనర్జీ సెంటర్స్ని బలహీనం చేసి చివరికి ఫిజికల్ బాడీకి కనెక్ట్ అయ్యి రోగాన్ని తెప్పిస్తుంది. దీన్ని కూడా చెప్తుంది ఈ శ్లోకం. అలాగే మనస్సు, మనసు అన్ని విధాలుగా మనసుని ఆక్రమిస్తుంది ఒక నెగిటివ్ అంశం. మనసులో ఉండే అన్ని స్థానాలు, మనసులో కూడా స్థానాలు ఉంటాయి, ఉండవా?
హ్మ్.
Even mind has some spaces. అర్థమైందండి? మనసుకు కూడా కొన్ని భాగాలు ఉంటాయి. ఆ మానసిక అన్ని అంశాలలోనూ మనో మనసుకు సంబంధించిన అన్ని అంశాల్లోనూ నెగిటివిటీ అనేది వ్యాపించుకుంటూ వెళ్ళిపోతుంది. దాని అర్థం అర్థమైందా? చూసారా శ్లోకం? అది శ్లోకమా అది ఇంకేమన్నా? ఎన్ని రకాలుగా సమన్వయం చేయొచ్చండి ఒక శ్లోకాన్ని. భగవానుడు అంటే భగవానుడు అంతే. అర్థమైందా? విచారణ చేద్దాం మంచిగా. ఇది ఒకసారి చదువుకోండి మంచిగా. అయనేషు చ సర్వేషు యథా భాగం అవస్థితా భీష్మమేవాభిరక్షంతు భవంత సర్వ ఏవ హి.
రక్షంతు భవంతః సర్వదేవ హి.
ఓకేనా?
పదకొండు శ్లోకాలు.
పదకొండు శ్లోకాలు. నేను ఒక శ్లోకమే చెప్దాం అనుకున్నా, మీకు పూర్వం దానికి సంబంధం నేపథ్యం తెలియకపోతే అర్థం కాదని చెప్పి అవి
అంటే ఇక్కడ పేర్లే ఎక్కువ వస్తాయి కాబట్టి శ్లోకాలు తొందరగా కదులుతాయి.
ఆ
ఇప్పుడు భీష్ముడు, అందరి రాజుల పేర్లు అవి వస్తాయి కదా గురూజీ, తొందరగా కదులుతాయి.
దృష్ట్వా తు పాండవాని
కొన్ని కదలవు, కొన్ని కదలవు, కొన్ని శ్లోకాలు కదలవు. లైన్ బై లైన్ step by
పరశూర మహేశ్వాస భీమార్జున సమాయుధి యుధాన విరాటస్య ద్రుపదస్య మహారథ
నాకు అట్లనే నేర్పించారు గురూజీ.
కాశీరాజస్య వీర్యాన్ పురుషు కుంతిపోజస్య శైబ్యస్య నలపుంగ ఉత్తామన్యస్య విక్రమోజస్య వీర్యం సౌభద్రో ద్రౌపదేయస్య సర్వ.
విక్రాంత ఉత్తమ
నాకంటే స్పీడ్గా మీరు భగవద్గీత చదవలేరు.
మహారథ. అదే
నేను ముప్పై నలభై నిమిషాల్లో ఏడు వందల శ్లోకాలు అయిపోగొట్టేస్తాను.
మీకు అప్పుడు ఏం శ్లోకాలు రావన్నారు, ఇప్పుడు అన్ని చెప్తున్నారు కదా గురూజీ.
నాకు రావు శ్లోకాలు, వాటి వాటి ప్రాణం పట్టుకుంటాం మనం.
ఆహా, ఇప్పుడు అన్ని చెప్తున్నారు గురూజీ శ్లోకాలన్నీ.
అవేముంది శ్లోకాలు చెప్పడం ఏముంది, వాటి వాటిలో ఉండే జ్యూస్ పట్టుకున్నాం కదా, జ్యూసు చదువులలో సారమెల్ల చదివితే దండు శ్లోకాల మీద మనకు ఫోకస్, శ్లోకాలు ఆటోమేటిక్గా వస్తాయి.
శ్లోకాలు కూడా పట్టుకున్నారు గురూజీ.
దాంట్లో జ్యూస్ పట్టుకోవాలి.
ఆ
అర్థమైందండి?
హ్మ్.
దానిలో జ్యూస్ తాగామనుకోండి, శ్లోకాలు ఏముంది? నిద్రలో లేపి నిద్రలో లేపి అడిగినా వస్తాయి.
శ్లోకాలు కూడా వచ్చాయి. శ్లోకాలు నేర్చుకునేదే కష్టం అనుకున్నాం మేము.
శ్లోకాలు నేర్చుకోవడం ఏముంది, పసిపిల్లలు నేర్చుకుంటారు. ఎంఏ సంస్కృతం చదివి శ్లోకాలు నేర్చుకున్నా అని చెప్పడం ఏంటి?
హ్మ్. హ్మ్.